నమస్తే. శుభకార్యమైన పండగలైన డీజే ఉండాల్సిందే, బాక్సులు దద్దరిల్లాల్సిందే, చెవులు చిల్లులు పడే సౌండ్ వచ్చినా సరే ఊరేగింపుల్లో హుషారు ఉండాలంటే డీజే మోత మోగాల్సిందే. నవతరం, యువతరం, వృద్ధతరం ఏ తరమైనా చిందులేయాల్సిందే. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇదే ట్రెండ్. ఇంతలా ఉర్రూతలూగిస్తున్న డీజే ఎంతో మంది ఉసురు కూడా తీస్తుంది. పరిమితికి మించిన సౌండ్ అనర్థానికి కారణమని డాక్టర్లు, నిపుణులు హెచ్చరిస్తున్నా గుండెలు అదిరిపోయే సౌండ్ దాటికి ఎన్నో గుండెలు ఆగిపోయినా డీజే లేనిదే ఫంక్షన్ జరగడం లేదు. ఇటువంటి డీజే సౌండ్ సిస్టమ్ దాటికి ఓ ఇంటి గుమ్మట కూలి ఏడుగురు తీవ్రంగా గాయపడి మృత్యువుతో పోరాడుతున్న ఘటన Srikakulam జిల్లాలో చోటు చేసుకుంది.
పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు సంబరాలు చూసేందుకు వెళ్లిన వారు ఆసుపత్రి పాలయ్యారు. డీజే సౌండ్ పుణ్యమాని నందన్న గౌరమ్మ సంబరాలు విషాదాన్ని నింపాయి. జిల్లాలోని నరసన్నపేట మండల కేంద్రంలో ఓ ఇంటి గుమ్మటం కూలి దాని కింద ఉన్న ఏడుగురు తీవ్రంగా గాయపడ్డారు. నరసన్నపేటలోని భవానీపురం వీధిలో నందన్న గౌరమ్మ ఉత్సవాల ముగింపు సందర్భంగా జరిగిన ఊరేగింపులో ఈ ప్రమాదం జరిగింది. ఊరేగింపు నరసన్నపేటలోని భవానీపురం వద్దకు వచ్చేసరికి ఊరేగింపులో ఏర్పాటు చేసిన డీజే సౌండ్లకు కుర్రకారు డాన్సులు చేస్తుండగా స్థానికులు గుమికూడి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ఈ క్రమంలో డీజే ధాటికి తీవ్రమైన వైబ్రేషన్స్ కారణంగా రోడ్డు పక్కన ఉన్న ఓ ఇంటి గుమ్మటం ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో దాని కింద నిలబడి ఊరేగింపు చూస్తున్న ఏడుగురిపై పడి వారు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే స్థానికులు శిథిలాలను తొలగించి వాటి కిందున్న వారిని బయటకు తీసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన వైద్యులు వారి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం వారిని Srikakulam లోని ఓ కార్పొరేట్ హాస్పిటల్కు తరలించారు. ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులను పరామర్శించి ధైర్యం చెప్పారు. వారికి మెరుగైన వైద్య చికిత్సను అందించాలని ఆదేశించారు.
దురదృష్టకరం. ఒక పక్క పాత భవనమైన వల్ల ఈ డీజే సౌండ్కి కంపించడం, దానివల్ల కుప్ప కూలిపోయింది. ఆ కుప్ప కూలిపోయినప్పుడు ఏడుగురు దాని కింద పడి దెబ్బలు తగలడం, వాళ్ళకి హాస్పిటల్లో కలిపి పరామర్శించడం జరిగింది. కేజీహెచ్లో ముగ్గురు ఉన్నారు, మెడికవర్లో ఒక ఇద్దరు ఉన్నారు, మరి గొలివి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ వెళ్ళి పరామర్శ చేయడం జరిగింది. వాళ్ళకి కావలసిన వైద్య సదుపాయము, వాళ్ళకి కావలసిన విధంగా అన్ని సహకారాలు అందిస్తాం. ఎవరైతే ఈవేళ ఈ క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి ధైర్యం చెప్పాం. వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, ఏదైతే ఆరోగ్యశ్రీ వర్తిస్తే ఆరోగ్యశ్రీ ద్వారా, లేదు ఆరోగ్యశ్రీ వర్తించకపోతే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళకి వైద్యం అందిస్తాం. వాళ్ళ కుటుంబాలు కలిపి ధైర్యం చెప్తున్నాను. అయితే పట్టణ ప్రజానీకానికి నేను విన్నవించింది ఏంటంటే, పాత బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం మన బాధ్యత అది.
డీఎస్పీ సైతం ఘటనా ప్రాంతానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ప్రమాదానికి కారణంగా భావిస్తున్న డీజే సౌండ్ సిస్టమ్ను స్వాధీనం పరుచుకున్నారు.
అది ఎంత డెసిబెల్ ఉంది, దాని తాలూకా తీవ్రత వల్ల ఈ బిల్డింగ్ తాలూకా పోర్టికోకి ఎఫెక్ట్ అవడానికి అవకాశం ఉందా లేదా, ఈ పోర్టికో అంత వీక్నెస్ ఉందా లేకపోతే స్ట్రాంగ్గా అనేది ఈ రెండింటికి కూడా కోయిన్సైడ్ చేసి పీసీబీ రిపోర్ట్ కూడా తీసుకుంటాం. పొల్యూషన్ కంట్రోల్ బ్యూరో కూడా వచ్చారు, వాళ్ళ తాలూకా రిపోర్ట్ తీసుకొని అన్నీ కూడా అన్నింటినీ విశ్లేషణ చేసి తగు చర్య తీసుకుంటాం.
డీజే సౌండ్ సిస్టమ్ శబ్ద కాలుష్యంతో పాటు ఇటువంటి అనర్థాలు కూడా జరుగుతున్నవి. ఇప్పటి వరకు ఒకరిద్దరు ముత్యవాత పడటం చూశాము. ఇప్పుడు డీజే దాటికి గుమ్మం కూలి ఏకంగా ఏడుగురు గాయపడడం విచారకరం. పండగల్లో ఉత్సాహాన్ని నింపాల్సిన డీజేలు ప్రాణ సంకటంగా మారుతున్నవి. దీంతో డీజేలపై నిషేధించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నవి. సో ఇప్పటికైనా డీజేల సౌండ్ తగ్గిస్తావే?